నమస్కారం, J7 news కి స్వాగతం. అనంత మహాలక్ష్మి దేవాలయంలో విశేష పూజలు. దుబ్బాక, సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం చెరువు పూర్ అనంత మహాలక్ష్మి దేవాలయంలో శుక్రవారం నాడు విశేష పూజలు, ఆంధ్రప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయంలో ప్రతిరోజు శ్రీ అనంత మహాలక్ష్మి, పద్మనాభ స్వామి, ద్వాదశ జ్యోతిర్లింగాలకు పూజ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ప్రతి శుక్రవారం నాడు ఆలయంలో భజనలు, విశేష పూజలు, అభిషేకాలు కొనసాగుతూ ఉంటాయి. శుక్రవారం నాడు ఆలయానికి విచ్చేసే భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. శ్రావణమాసంలో ప్రతి శుక్రవారం వరలక్ష్మీ పూజలు నిర్వహించామన్నారు. చివరి శుక్రవారం నాడు కూడా అమ్మవారికి పూజలు నిర్వహించి భజనలు చేశారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహక కమిటీ ప్రతినిధులు రాయిని అంబదాస్, పెంటప్ప, సత్యం తదితరులు పాల్గొన్నారు.
కృష్ణయ్య.